గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో పరిణామాలు శరవేగంగా మారిపోతున్నటువంటి పరిస్థితి. ఒకటి రెండు మూడు నాలుగు అంటూ వైఎస్ఆర్సీపీ రిలీజ్ చేసినటువంటి జాబితాలతో అసంతృప్తి రోజు రోజుకి పెరుగుతోందా అనేటువంటి సందేహాలు కనిపిస్తున్నాయి. మొదటి జాబితానే జాబితాతోనే వైఎస్ఆర్సీపీలోనే కాకుండా వైఎస్ కుటుంబంలోనే అత్యంత సన్నిహితంగా భావించేటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీని వీడుతున్నట్టుగా ప్రకటించారు. అలానే వైఎస్ షర్మిలతో కలిసి తన ప్రస్థానాన్ని ఆయన డిసైడ్ చేసుకున్నారనేటువంటి ప్రచారం జరిగింది. అలానే రెండో జాబితా తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో మల్లాది విష్ణుకి సంబంధించి కూడా దాదాపు ఇలాంటి సంకేతాలే వచ్చినాయి. అయితే ఇప్పుడు తాజా పరిస్థితుల నేపథ్యంలో మరొక ఏడుగురు ఎమ్మెల్యేలు ఇమీడియట్గా పార్టీ మారడానికి కావాల్సినటువంటి వ్యూహరచన చేసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది. వాళ్ళు ఎవరెవరు, ఎందుకు మారాలనుకుంటున్నారు? అలానే ఏడుగురు ఎమ్మెల్యేలతో పాటు మరొక నలుగురు ఎంపీల కూడా ఎంపీలు కూడా పార్టీని మారడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కొంతమంది ఇప్పటికే బాహాటంగానే ప్రకటించినటువంటి పరిస్థితి. ఒకసారి వాళ్ళందరినీ మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద నాలుగు ని నివేదికలను ఇప్పటికే నాలుగు జాబితాలను ఇప్పటివరకు అధికారికంగా వైఎస్ఆర్సీపీ ప్రకటించి ఇందులో నలభై ఏడు చోట్ల ఆల్మోస్ట్ కొంతమందికి స్థాన భ్రంశం, స్థాన బదిలీ జరిగినటువంటి పరిస్థితి. మరికొన్ని చోట్ల పూర్తిగా కొత్త ముఖాలనే పార్టీ అభ్యర్థులుగా బరిలోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అలానే ఇప్పుడు మిగతా మిగిలినటువంటి చోట్ల ఎక్కడెక్కడ ఈ అభ్యర్థులు మారేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పార్టీకి వ్యతిరేకంగా తమ గొంతు గత రెండు మూడు రోజులుగా వినిపిస్తున్నటువంటి నాయకులు వారి జాబితాను ఒకసారి చూద్దాం. ఇది పెనమలూరుకి సంబంధించి పార్థసారథి పార్టీని వీడబోతున్నారనేటువంటి ప్రచారం చాలా జోరుగా సాగుతోంది. అలానే పద్దెనిమిదవ తేదీన గుడివాడలో జరిగినటువంటి సభలోనే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు ఆయన అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. అయితే పద్దెనిమిదవ తేదీన ఎటువంటి పరిణామాలు జరగలేదు. అయితే అతి త్వరలోనే పార్థసారథి మారడం మాత్రం ఖాయం అనేటువంటి సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే పెనమలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేత చేసినటువంటి కామెంట్స్ కూడా ఆసక్తికరంగా మారినాయి. కాబట్టి పెనమలూరు బరిలో తెలుగుదేశం అభ్యర్థిగా పార్థసారథి దిగుతారనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇక మిగతా నియోజకవర్గాలు చూద్దాం. కనిగిరికి సంబంధించి బుర్రా మధుసూదన్ టికెట్ కూడా గల్లంతైనటువంటి పరిస్థితి ఉంది. అలానే చింతలపూడి నుంచి ఎలీజా, తిరువూరు నుంచి రక్షణ నిధి కూడా పార్టీ మారేటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. వీరందరికీ కూడా వీరి స్థానాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఇప్పటికే మార్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా నందికట్కూరుకు సంబంధించి కూడా ఆర్థర్ ఎమ్మెల్యే ఆర్థర్ కూడా పార్టీ మారడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఒక ప్రకటన చేశారు, ఎమ్మెల్యే తానైనప్పటికీ అధికారం మరొకరి చేతిలో ఉంది, ఈ పరిస్థితి మారితేనే నాకు టికెట్ ఇవ్వండి అనేటువంటి మాట నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా చెప్పాను, అందుకే తన టికెట్ గల్లంతైనటువంటి పరిస్థితి ఉందని ఆర్థర్ చెప్తున్నారు. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి పూర్ణచంద్రరావును కూడా మారుస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం మొదటి జాబితాలోనే వచ్చినటువంటి పేరు ఇది. పెండెం దొరబాబు కూడా పార్టీ మారడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకున్నట్టుగా సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొత్తం ఏడుగురు ఎమ్మెల్యేలు రెడీ టు మూవ్ ప్యాకేజ్లో ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నటువంటి పరిస్థితి. అలానే నెక్స్ట్ ఎంపీల లిస్టు కూడా మనం చూద్దాం. ఎందుకంటే నలుగురు ఎంపీలు ఇమీడియట్గా పార్టీ మారడానికి కావాల్సినటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఒకటి బాలశౌరి, ఆయన బహుశా నేడో రేపో Janasena పార్టీలో చేరేటువంటి అవకాశాలు ఉంటే ఇప్పటికే రెండు దఫాలుగా పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. అలానే ఆయన ఎంపీగా బరిలో దిగడంతో పాటు ఆయన కుమారుడికి ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈయన కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు, రెండుసార్లు ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి. అయితే ఢిల్లీలో పార్టీ అవసరాలు కావచ్చు, అలానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అవసరాలకు సంబంధించి కూడా చాలా వరకు ఆయన అక్కడ తలలో నాలుగుగా వ్యవహరించినటువంటి నేతగా చూస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఆయనకి మధ్య దూరం పెరగడానికి కొంతమంది ఎమ్మెల్యేలే కారణం. ముఖ్యంగా ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే ఆయనకి ఈసారి టికెట్ ఇవ్వకూడదనేటువంటి క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే బాలశౌరికి టికెట్ నిరాకరించారు. దీంతో ఆయన Janasena బాట పడుతున్నటువంటి పరిస్థితి ఉందనే సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే రెండుసార్లు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు కాబట్టి అతి త్వరలో జాయిన్ అవ్వడం ఖాయంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ కూడా అందరికంటే ముందుగానే ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అతి త్వరలో తన కార్యాచరణ ప్రకటిస్తున్నారు. ఇక లావు కృష్ణదేవరాయలకు సంబంధించినటువంటి చర్చ, నర్సరావుపేట ఎంపీ ఆయన సీటు మారాలి అనేటువంటి సంకేతాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. గుంటూరుకు మారాలనేటువంటి సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో గుంటూరులో అమరావతి ఇష్యూ ఉంది కాబట్టి గెలవడం కష్టంగా ఉంటుంది, అమరావతికి సమాధానం ఏం చెప్పాలి అనేటువంటి ప్రశ్నని జగన్మోహన్ రెడ్డిని అడగడం వల్ల వీరి మధ్య దూరం పెరిగినట్టుగా తెలుస్తుంది. అలానే నారా లోకేష్తో ఈయన భేటీ అయినట్టుగా సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఆయన వైపు ఆయన చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఒంగోలు ఎంపీగా ఉన్నారు. ఈయన కూడా పార్టీ మారడానికి ఏర్పాట్లు చేసుకున్నట్టుగా ఆల్మోస్ట్ సంకేతాలు పార్టీలో కూడా ఇచ్చేసినట్టుగా తెలుస్తోంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ మాగుంట శ్రీనివాసరెడ్డిని పార్టీ నుంచి వెళ్ళనివ్వకుండా ఆపేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చివరి నిమిషం ప్రయత్నాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. గత ఎన్నికల ముందర కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబం పార్టీ మారినటువంటి పరిస్థితి. అలానే నెల్లూరులో అనేక పరిణామాలు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక పరిణామాలు జరుగుతున్నాయి. అలానే ప్రకాశం జిల్లాలో కూడా పరిణామాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్స్ ప్రకారం చూస్తే కనుక రెండు మూడు చోట్ల ఎంపీలకు సంబంధించి కొంత అయోమయ స్థితి ఉంది. అలానే కొంతమంది ఎంపీలను ఇప్పటికే గోరంట్ల మాధవ్ని ఎంపీగా ఆయనకి ఇంకోసారి అవకాశం ఇచ్చే ఛాన్స్ లేకుండా పార్టీ డెసిషన్ తీసుకుంది. మరోవైపు చిత్తూరులో ఎంపీని మార్చాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. రెడ్డప్పని తీసుకొచ్చి అసెంబ్లీకి వేయడం, అలానే నారాయణ స్వామిని తీసుకొచ్చి చిత్తూరు పార్లమెంటుకు పోటీ చేయించాలనే నిర్ణయం జరిగినటువంటి నేపథ్యంలో మరికొందరిలో కూడా అసంతృప్తి గూడు కట్టుకుని ఉంది. ఈ నేపథ్యంలో ఐదవ జాబితా పైన వైఎస్ఆర్సీపీ కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఫిఫ్త్ లిస్ట్ అనేది రిలీజ్ అయితే మరికొంతమంది ఆశావహుల ఆశలపైన నీళ్లు చల్లేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. సో ఈ లిస్ట్ ఎంతవరకు పెరుగుతుందో ఇప్పుడే చెప్పలేం. కానీ ఫైనల్గా అటువైపు ప్రతిపక్ష పార్టీలో కానీ Janasena తెలుగుదేశం కూటమిలో కానీ టికెట్ల పంపిణీ అనేది మొదలైన తర్వాత పరిణామాలు అక్కడ కూడా అదే స్థాయిలో రియాక్షన్స్ ఉండే అవకాశం ఉందనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారడానికి పార్టీలు మారడానికి వైఎస్ఆర్సీపీ నుంచి Janasena కావచ్చు, టీడీపీ కావచ్చు, అలానే రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక బలమైన ప్రత్యామ్నాయం అవుతుందనేటువంటి భావన ఉంది. ఎందుకంటే ఈ లిస్టులో మనం ఇంకా మల్లాది విష్ణు లాంటి వాళ్ళ పేర్లు యాడ్ చేయలేదు, కాపు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళ పేర్లు యాడ్ చేయలేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆల్రెడీ మేము కాంగ్రెస్ వైపు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి సంకేతాలు ఇచ్చినటువంటి నాయకులు, ప్రత్యామ్నాయం విషయంలో గుంభరంగా వ్యవహరిస్తున్నటువంటి నేతలు. సో వాళ్ళందరినీ కూడా కలిపితే కనీసం పది మంది ఎమ్మెల్యేల జాబితా తయారవడానికి ఇక్కడ రెడీగా ఉంది. ఐదవ లిస్టు వచ్చిన తర్వాత ఇంకేం మార్పులు చేర్పులు జరగబోతాయో వేచి చూడాలి. అలానే ఈ అసంతృప్తిని చల్లార్చేందుకు పార్టీలోనే అంతర్గతంగా రాబోయేటువంటి రోజుల్లో నామినేటెడ్ పదవుల ఆశ చూపించడం ద్వారా అసంతృప్తులను చల్లార్చాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఐదవ జాబితా రిలీజ్ చేసేటువంటి క్రమంలో దీనికి సంబంధించి ఏదైనా స్పష్టత ఇస్తారేమో వేచి చూడాలి.